హాయ్ అండి, ఇప్పుడు మనం పెరుగు తోటకూర పప్పు చేసుకుందాం. కావలసినవి: శుభ్రంగా రాళ్ళు లేకుండా చూసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకున్న కందిపప్పు, పెరుగు తోటకూర, కట్ చేసుకున్న ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి, చిన్న ఉల్లి, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, మెంతులు, ఆయిల్. ఇప్పుడు చేసుకునే విధానం. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఇందులో వాష్ చేసుకున్న కందిపప్పు, హాఫ్ స్పూన్ పసుపు, మెంతులు, కారం, కొంచెం ఆయిల్, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు, పచ్చిమిర్చి, చిన్న ఉల్లి, కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర, కరివేపాకు, అన్నీ కావాల్సినవన్నీ కుక్కర్లో పెట్టుకొని ఇప్పుడు కావలసిన వరకు వాటర్ పోసుకోవాలి. మెంతులు, చిన్నులపై నూనె, కరివేపాకు ఆకుకూరతో పాటు కుక్కర్లో ఉడికించుకుంటే ఆకుకూర పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో సరిపడా వాటర్ పోసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ఫైవ్ are six whistles వచ్చే వరకు ఉంచుకొని ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ మూత తీసుకొని పప్పులో ఉన్న ఎక్కువ వాటర్ పక్కకు తీసుకోవాలి. పప్పులో ముందుగా ఉప్పు వేస్తే ఉడకదు కాబట్టి ఇప్పుడు ఉప్పు వేసుకొని మెత్తగా మెదుపుకోవాలి.
పప్పు ఇలా బాగా మెత్తగా మెదుపుకోవాలి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని తిరగమాతకు జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలర్ మారే వరకు వేయించుకుందాం. ఉల్లిపాయ వేగిన తర్వాత ఇందులో ఉడకపెట్టుకున్న పప్పు వేసుకొని కలుపుకుందాం. పప్పు వేసుకొని టూ మినిట్స్ ఉంచుకుందాం ఇలానే. ఇందాక పక్కకు తీసుకున్న వాటర్ పప్పులో కలుపుకుందాం. ఇంతేనండి, పెరుగు తోటకూర పప్పు చేసుకోవటం రెడీ అయిపోయింది. ఈ పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి.